వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్లో పాఠశాల ప్రిన్సిపల్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ మరియు డైరెక్టర్ సతీష్ల ఆధ్వర్యంలో జాతీయ గణిత దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. భారత గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని పురస్కరించుకుని నేడు పాఠశాల ఆవరణలో రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఎంతగానో ప్రోత్సాహాన్నిచ్చాయి. అనంతరం విద్యార్థులు గణితంలో తమ నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా గణితంలో 291 ప్రయోగ ప్రదర్శనలను నిర్వహించారు. దీంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తూ పాఠశాల యాజమాన్యానికి మరియు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. గణితం లేనిదే ప్రపంచం లేదని, గణితం పునాదితోనే నూతన టెక్నాలజీ ఆవిష్కృతమైందని పలు శాస్త్రవేత్తలను ప్రిన్సిపల్ ప్రశాంత్ కుమార్ మరియు డైరెక్టర్ సతీష్లు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం అడిషన్స్, సబ్ట్రాక్షన్స్. శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినం సందర్భంగా 2012 నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 22న మ్యాథ్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీనివాస రామానుజన్కు మ్యాథ్స్పై ఉన్న ఇష్టం, పట్టుదల ఎంతో ప్రశంసనీయమైంది. ఎందుకంటే 10 ఇయర్స్ ఉన్నప్పుడే తనకంటే పెద్ద క్లాసెస్ వాళ్లకు, 10th inter చదివే వాళ్లకు మ్యాథ్స్ ట్యూషన్స్ చెప్పేవాడట. 12 ఇయర్స్లో ఎంతో కష్టంగా భావించే ట్రిగ్నామెట్రీ థీరమ్స్లో ఆయన చూపించిన ప్రతిభకు స్కాలర్షిప్స్ కూడా పొందడం జరిగింది. అంతేకాక complex analysis, number theory, infinite series and continued fractions, magic squares మొదలైన మ్యాథమెటికల్ కాన్సెప్ట్స్పై పరిశోధనలు కూడా చేసి 32 ఇయర్స్లో 3900కు పైగా మ్యాథమెటిక్స్ రిజల్ట్స్ కనిపెట్టిన గొప్ప మ్యాథమెటిషియన్ శ్రీ రామానుజన్. మ్యాథమెటిక్స్ డే సందర్భంగా మ్యాథ్స్ ఇంపార్టెన్స్ను తెలుసుకుందాం. Mathematics is queen of sciences అని మన పెద్దవారు కీర్తించారు. మ్యాథమెటిక్స్ అనగానే బుక్ మొత్తం ప్రాబ్లమ్స్, వద్దు మహాప్రభు అని దండం పెట్టేవారు ఎక్కువ మంది కనబడడం జరుగుతుంది. అయితే మ్యాథ్స్ అవసరం లేని వారు ఎవరన్నా ఉన్నారా? మనిషి అవసరాల నుంచే మ్యాథ్స్ పుట్టింది. చదువుకున్న వారికైనా, అక్షరం ముక్క రాని వారికైనా రోజువారీ జీవితంలో మ్యాథ్స్ అవసరం అనేది చాలా ముఖ్యం.
ఒక్క క్షణం తీరిగ్గా ఆలోచించండి. 1 to 9 వరకు, ఆ పైన 0, ఈ 10 నెంబర్స్గా మ్యాథ్స్ చూడడానికి చాలా సులువుగా లేదా చాలా ఈజీ అయినా కావచ్చు, కానీ హార్డ్ అయినా కావచ్చు. మ్యాథ్స్ బేసిక్స్ మాత్రం ఈ యొక్క 1 to 10, 9 as well as 0 numbers మాత్రమే. అయితే ఇంత సులువుగా కనబడే ఈ మ్యాథ్స్ ఇంత డెవలప్ అవ్వడానికి ఎంత కాలం పట్టిందో ఊహించుకోండి ఒకసారి. 1 + 1 2 ఎందుకు అవ్వాలి? 279 అని రాస్తే దానిని 279 అని ఎందుకు చదవాలి? అసలు 0 అంటే ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ కాస్త మ్యాథ్స్ నాలెడ్జ్ ఉన్నవారు ఎవరైనా సమాధానం చెప్పగలరు. కానీ అసలు 0 అన్నదే లేని రోజు గురించి ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు మనం అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ చేయమంటే చకచకా చేయగలం, కానీ ఆ పనులు అలాగే చేయాలని ఎవరు నిర్ణయించారు? మ్యాథ్స్ అనగానే చరిత్రలో గ్రీకులు, అరబ్బులు ముందు కనబడడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్కి ఇండియన్ మ్యాథమెటిషియన్స్ చేసిన కృషి గురించి దురదృష్టవశాత్తు హిస్టరీలో చాలా తక్కువ. మ్యాథ్స్ మన జీవితానికి దిక్సూచిలా పనిచేస్తుంది. మ్యాథ్స్ అనేది మన జీవితంలో, మన లైఫ్లో ఒక కంపాస్లా పనిచేస్తుంది, దిక్సూచిలా పనిచేస్తుంది. మ్యాథ్స్ సరైన మార్గం చూపుతుంది. ఒక పని చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ను లాజికల్ థింకింగ్ పెంచి ముందుకెళ్ళటానికి మనకు ఒక దారి అనేది చూపడం జరుగుతుంది ఈ మ్యాథమెటిక్స్. మ్యాథ్స్ కేవలం ఒక సబ్జెక్టే కాదు, ఇది థింకింగ్ ప్రాసెస్. ప్రాబ్లమ్ సాల్వ్ చేయడంలో mathematical thinking is more important in life. ఒక పనిని క్రియేటివ్గా, న్యూ మెథడ్లో, డిఫరెంట్ వేలో ఎలా చేయాలో తెలుపుతుంది. ఏ విషయాన్ని అయినా లాజికల్గా విశ్లేషిస్తూ మ్యాథమెటికల్ కమ్యూనికేషన్ చేసే స్కిల్ పెంపొందించడం జరుగుతుంది.
అయితే శ్రీనివాస రామానుజన్ గురించి ఒక రెండు విషయాలు మాట్లాడుకుందాం మనం ఇక్కడ. శ్రీనివాస రామానుజన్ ఆయన జన్మించింది వచ్చేసి కుంభకోణం, తమిళనాడు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు శ్రీనివాస అయ్యంగార్, తర్వాత కోమళమ్మాళ్. తల్లి తండ్రి ఒకడే, కానీ చాలా బీద కుటుంబం. ఆ బీద కుటుంబంలో జన్మించిన వ్యక్తి ఈరోజు ప్రపంచ దేశాలకంతా కూడా ఈరోజు నిలువెత్తున మనం గుర్తు చేసుకుంటున్నామంటే అది మనం ఎప్పుడో చేసుకున్న సార్థకం మన దేశానికి. అదేవిధంగా శ్రీనివాస రామానుజన్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన సార్ మాట్లాడాడు, 10 సంవత్సరాల్లోనే ఆయన ఒక కళాశాల స్థాయిలో ఉన్న విషయాలన్నింటినీ కూడా బోధనలోనికి వెళ్ళాడంటే, చిన్నప్పుడు వీధి పాఠశాలలు ఉండేవి. ఆ వీధి పాఠశాలలోనికి వెళ్ళినప్పుడు ఆయన నేర్చుకుంటున్న సందర్భంలో ఉపాధ్యాయుడు ఏం చేశాడంటే అందరికీ కూడా చెప్తూనే ఉన్నాడు, టీచర్ అది చెప్తూనే ఉన్నాడు. ఏంది టీచ్ చేస్తున్నాడు, మ్యాథమెటిక్స్ టీచర్ కాబట్టి టీచ్ చేస్తున్నాడు. మ్యాథమెటిక్స్ టీచర్ పండ్లు తీసుకుని టీచ్ చేస్తున్నప్పుడు అక్కడ సార్ చాలా మంచి ఒక విషయం చెప్పాడు, zero, the zero value. Every day మనం నంబర్ లేకుండా సంఖ్య లేకుండా ముందుకెళ్ళలేము. శివానీ టీచర్ ఒక్కసారి ఒక 5 మంది పిల్లల్ని తీసుకురండి మీరు, గుర్తుపెట్టుకోండి. అక్కడ చూస్తూ ఉంటే ఆ ప్రయోగాలు చేశారు పిల్లలందరూ కూడా. అవి చూస్తూ ఉంటే వాళ్ళకి మనం టైం ఇవ్వలేకపోతున్నామేమో అనిపిస్తుంది నాకు. ఇంకా ఎంత బ్రహ్మాండంగా చేశారు ఒక్కొక్కళ్ళు అంటే అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బ్రహ్మాండంగా, ఇంత లోతుగా ఉందా అసలు. ఆలోచన విధానాల్లో వెళితే ఎక్కడెక్కడో పోతుంది. అయితే చిన్నప్పుడు ఆయన శ్రీనివాస రామానుజన్ 10 సంవత్సరాల ప్రాయంలో సార్ అన్నాడు ఆ విషయం, 10 సంవత్సరాల ప్రాయంలో ఇంత గొప్పగా ముందుకెళ్ళడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఏమిటంటే తెలుగులో అంకగణితం, దానే అర్థమెటిక్ అంటాం ఇంగ్లీష్లో. అయితే ఈ పద్ధతిలో చెబుతూ బోధన చేస్తూ పోయాడు. ఎవరు? శ్రీనివాస రామానుజన్ వాళ్ళ సార్, మ్యాథమెటిక్స్ సార్. చేస్తూ పోతున్నప్పుడు ఆయన ఆన్సర్ ఏం చెప్పాడో సెకండరీ పక్కన పెడదాం, కానీ శ్రీనివాస రామానుజన్ క్వశ్చన్ ఏమని అడిగాడంటే, సార్ ఒకటిని ఏ సంఖ్య అయితే భాగిస్తామో మ్యాథమెటిక్స్లో అంకగణితంలో 1 వస్తుంది భాగిస్తే, మరి అదే ఒకవేళ శూన్యం అనుకుంటే ఏమొస్తుంది అని అడిగాడు. తనకి ఉపాధ్యాయుడు ఏం చేయలేకపోయాడు, ఆలోచనలో పడ్డాడు ఉపాధ్యాయుడు. అంటే the zero value, ఇంతకుముందు సార్ చెప్పారు the zero value. ఈ zero
Ceremony of dignitaries and parents and principal and principal. Thank you.
Here also 4 equal parts. I shaded 2 parts, that's why it is equal 2 by 4. Here also 4 equal parts. I shaded 3 parts, here it is equal 3 by 4.
It shows L7.
Grade 7. This is my project, that is 369 Tesla number. This was invented by Nikola Tesla, who believed that this held a route for the universe. And he will believe that this also held a can find the frequency, vibration and energy. Now let us
Grade 7. Welcome to the project of Krishnaveni Concept School, Tandur, with a collaboration of LCM and HCF. This is my project based on LCM and HCF, and from this project we can find easily the for doing LCM and HCF. Now I will show.
First we will find the factors of 9 and 18. The factors of 9 and 18 are. Now we will find the factors of 18. The factors of 18 are 1, 2, 3, 6, 9 and 18. Now we'll find the common factors. The common factors are 1, 3 and 9. In the common factors of 1, 3 and 9, the greatest common factor is 9. So our HCF is 9. Thank you.
కనపడుతున్నాయా? కనిపిస్తున్నాయా? లైన్గా పోకండి, చూస్తూ వెళ్ళండి.
Hello, sir. I am H. Abhinav of class 6. Today I am here to explain about the magnetic If I put and line segment, if I add one more line, it forms a square. If I continue this process, the different kinds of shapes are present in this. Thank you.
This is 3D shapes. 3D shapes are essential to the design and planning phases to construction and architectural projects.
ఈరోజు ఇక్కడ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో మ్యాథ్స్ డే నిర్వహిస్తున్నారు. పిల్లలు ఇలా వర్కింగ్ మోడల్ చేయడం వల్ల వాళ్ళ సొంత యాక్టివిటీని ప్రొవైడ్ చేయడం, వాళ్ళ సొంత యాక్టివిటీని వర్క్ చేయడం వల్ల వాళ్ళకు జనరల్ థింక్ ఎలా చేయాలి, ఎలా వర్కింగ్ మోడల్ ఉండాలి, దాని వర్కింగ్ మోడల్ పట్ల అవగాహన వస్తుంది. ఒక టాపిక్ తీసుకున్నారంటే ఆ టాపిక్ పట్ల వాళ్ళకు అవగాహన ఏర్పడుతుంది. అంటే ఏ విధంగా చేయాలి, వర్కింగ్ మోడల్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మొత్తము ఒక సబ్జెక్ట్ని బట్టి కన్క్లూజన్గా తెలుసుకుంటారు.
Good morning everyone, myself Sridhar from grade 4th. My project is addition machine. Addition is nothing but adding something, especially two or more numbers.
He is studying in fourth. He prepared addition mission very well. It is very improvement for maths. So nowadays maths is very important for our daily life. So our school children made so many things maths so very well. So they should keep it up in their.
ఇక్కడ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి మేము వచ్చేసి పిల్లల అన్ని ప్రాజెక్ట్స్ చూడడం జరిగింది. ఇక్కడ ప్రాజెక్ట్స్ చూస్తుంటే ఎంతో ఆనందంగా, ఎంతో ఉల్లాసంగా ఉంది. మరి మేము కూడా బయట విన్నాము కాన్సెప్ట్ స్కూల్ గురించి, కానీ ప్రత్యక్షంగా మేము ఈరోజు చూస్తున్నాం. అన్ని ప్రాజెక్ట్స్ మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చినాయి. మాకు తెలియని విషయాలు కూడా మేము ఇక్కడ చూస్తున్నాం, నేర్చుకుంటున్నాం. పిల్లలు ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. దాన్ని బట్టి మేనేజ్మెంట్కి, మరి ఎంతో కష్టపడ్డ టీచర్స్కి అందరికీ ఎంతో హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మ్యాథ్స్ డే సందర్భంగా ఇవాళ ప్రాజెక్ట్స్ చేయించారు పిల్లలతో. 280 ప్రాజెక్ట్స్ పిల్లలు చాలా కష్టపడి చేశారు. ఒక్కొక్క పిల్లల దగ్గర ఉన్న నైపుణ్యాన్ని వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్స్ రూపంలో బయట పెట్టారు. ఇలా పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ని బయట పెట్టడం చాలా మంచి విషయం. పిల్లలతో పాటు ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల మాకు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ వచ్చింది పేరెంట్స్గా. ఇలాంటి ఇంకా అకేషన్స్ ఉన్నప్పుడు పిల్లల్ని వాళ్ళలో ఉన్న నైపుణ్యాలని బయటికి తీసుకురావాలని స్కూల్ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాను. అండ్ అట్లే ఇట్లాంటివి ఇంకా ఎంకరేజ్ చేయాలి పిల్లలకి నేను కోరుకుంటున్నాను.
కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసిన మ్యాథమెటిక్స్ డే ఎగ్జిబిషన్ పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళని మ్యాథమెటిక్స్లో ఉత్తేజపరిచి మంచి నిపుణులుగా తయారు చేయడానికి ఇది దోహదపడుతుందని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలు ఉపయోగపడేలా కార్యక్రమాలని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మ్యాథ్స్ డే సందర్భంగా కన్యా కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి సందర్శించడం జరిగింది ఒక పేరెంట్గా. ఇక్కడ ప్రతి ఒక్క అబ్బాయి కూడా చాలా చక్కగా చేసిండ్రు. మ్యాథ్స్ డేకి సంబంధించిన అన్ని ప్రదర్శనలు చూడడం చాలా అద్భుతంగా ఉంది. ఇవి ఇలా విద్యార్థుల ప్రదర్శనను బట్టి ఇక్కడ ఉపాధ్యాయులు ఎంత కష్టపడుతున్నారో, ఎంత చక్కగా తమ యొక్క డ్యూటీలను చేస్తున్నారో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మ్యాథ్స్ డే కానీ, సైన్స్ డే కానీ, తెలుగు డే కానీ ఈ విధంగా చేసి విద్యార్థులలో నైపుణ్యాన్ని ఇంకా పెంచాలని కోరుకుంటూ ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థులకు నా యొక్క ఆశీర్వాదాలు తెలుపుతున్నాను. మరియు ఉపాధ్యాయులకు కూడా నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను.
Addition of fraction with the help of 5. So fraction is a part of a whole. And my project is based